ఎప్పటికప్పుడు ఆనాటి మందమే మాట్లాడి తప్పించుకొని తిరుగుదామంటే ప్రజలు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తారన్న విషయం రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరం కూడా చూసుకోవాలి హుందాగా మాట్లాడాలి మీరు పసుపు బోర్డు తీసుకొచ్చిరు సంతోషం వెల్కమ్ చేస్తున్నాం చాలా సంవత్సరాల డిమాండ్ మంచిది ఇబ్బంది లేదు కానీ పసుపు బోర్డు ఒక్కటే అంతిమ సొల్యూషన్ కాదు దీనికి త్రిముఖ వ్యూహం ఉండాలి ఆ త్రిముఖ వ్యూహంలో ఇంకొకటి ఖచ్చితంగా పసుపుకు మద్దతు ధర రావాలి మూడవది మన దేశంలోకి వచ్చేటటువంటి పసుపు దిగుమతులన్నీ కూడా ఆగిపోవాలి ఇంకొక విషయం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము అధికారంలో ఉన్నప్పుడు గౌరవ పెద్దలు కేసీఆర్ గారు పార్లమెంట్లో మేము రెండు వేల పదిహేనులో మాట్లాడి మరి మాకు స్పైసెస్ పార్క్ ఇవ్వండి పసుపు ఆధారిత పరిశ్రమలకు అవకాశం ఇవ్వండి అంటే ఆనాడు కేంద్రం రాసిన ఉత్తరం ఉంది మేము డబ్బులు ఇవ్వము మీరే డబ్బులు పెట్టుకోండి మీరే ల్యాండ్ ఇవ్వండి మీరే పరిశ్రమలు తెచ్చుకోండి అని వాళ్ళ చేతులు దులిపేసుకున్నారు కేవలం మేము స్పైసెస్ బోర్డు నుంచి మీకు డిపిఆర్ చేసిస్తాం ప్లాన్ చేసిస్తామని చెప్పిను చెప్తే వేల్పూర్ దగ్గర ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆనాడు నలభై రెండు ఎకరాలు మేము తీసుకొని స్పైస్ పార్క్కి ల్యాండ్ ఇవ్వడం జరిగింది దాన్ని స్పైసెస్ బోర్డు ఇచ్చినటువంటి డిపిఆర్ ప్రకారం కంప్లీట్గా అభివృద్ధి చేయడం కూడా జరిగింది ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము చేసే డిమాండ్ ఏంటంటే అక్కడికి పరిశ్రమలు తీసుకొని రండి మీరు అక్కడికి పసుపు ఆధారిత వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకొని రండి దాని ద్వారా నిజామాబాద్ జిల్లా యువకులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం నేనేదో రైలు తెచ్చినా నేను రైలు దేంగానే ధర డబుల్ అయింది త్రిబుల్ అయింది అని చెప్పి మరి గాలి మాటలు మాట్లాడుతూ ఉన్నారు పసుపు ధర ప్రతి మూడవ సంవత్సరం పసుపు ఎవరు ఏం చేసినా చేయకున్నా బంగారం లేక పసుపు ధర పెరుగుతుంది దాంట్లో ఎవరు చేసేది ఏం లేదు కానీ ఎప్పుడైతే డిమాండ్ ఉండదో ఆ సంవత్సరంలో రైతులు మనం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టే మినిమం సపోర్ట్ ప్రైస్ తీసుకురావాల్సిందిగా ఎంపీ గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అట్లానే జక్రాన్పల్లిలో అన్న పెద్దన్న బాజిరెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో ఎనిమిది వందల ఎకరాల భూమిని మేము సేకరించి కంప్లీట్గా ఎయిర్పోర్ట్కి సూటబుల్ కండిషన్స్ అన్ని కూడా క్రియేట్ చేసి దానికి మా ప్రభుత్వం నుంచి లేక కూడా లేక కూడా రాష్ట్రం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎన్ఓసి కూడా రావడం జరిగింది దానికోసం మరి ఇప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్ తీసుకొని రావాల్సిందిగా ఎంపీ ధర్మపురి అరవింద్ గారు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఎయిర్పోర్ట్ వస్తే పసుపు బాగుపడుతుంది రైలు వస్తే పసుపు బాగుపడుతుంది అని అనేక మాటలు నిన్న తను ప్రెస్ మీట్లో చెప్పిండ్రు వెల్కమ్ చేస్తూ ఉన్నాం మీ థింకింగ్ ప్రాసెస్ని కానీ వాటిని పరిపూర్ణం చేయండి కేవలం వాటిని ఎన్నికల హామీగా మిగిల్చి మరి జిల్లా రైతాంగాన్ని మోసం చేయొద్దు అని చెప్పి భారతీయ జనతా పార్టీని మేము డిమాండ్ చేస్తూ మేము చేసినటువంటి ప్రతి ఒక్క ఎఫర్ట్ని కూడా మీకు దాదాపుగా ముప్పై పైచిల్కు డాక్యుమెంట్స్ ఉన్నాయి మేము వివిధ ముఖ్యమంత్రులతోని తిరిగి అదే చూస్తున్నాం ఒకసారి తిరిగి తీసుకొచ్చినటువంటి ఉత్తరాలు మేము బిల్డ్ చేసినటువంటి ప్రెషరు దాంతోపాటు పార్లమెంట్లో ఆనాడే ఒక ప్రైవేట్ మెంబర్స్ బిల్ కూడా మనం పెట్టడం జరిగింది మరి దీంట్లో ఉన్నటువంటి అంశాలేవి కూడా ఇప్పుడు ఇప్పుడు పసుపు బోర్డు ఏర్పాటు చేసిన దాంట్లో లేకపోవడం శోచనీయం ఎందుకంటే స్థానికంగా ఉండేటటువంటి ప్రజాప్రతినిధులకు అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో పండించేటటువంటి పసుపుకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా మరి ఖచ్చితంగా అందులో ఎక్స్ అఫీషియో మెంబర్స్గా చేయాల్సి ఉంటుంది ఆ మెంబర్స్ చేయకపోవడం అన్నది కూడా కొద్దిగా దారుణం మా అందరికీ కూడా పసుపు ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా మరి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను పల్లె గంగారెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాము చరిత్రలో నిలిచిపోయే విధంగా మొదటి పసుపు బోర్డు చైర్మన్గా వారు ఎన్నికవడం సంతోషకరం మీరు మా జిల్లా బిడ్డ మా అంకాపూర్ బిడ్డ కావడం మాకు గర్వకారణం మీరు సమగ్రంగా పసుపు రైతుల అభివృద్ధి కోసం ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా వంటి వారందరినీ కూడా కలుపుకొని పోయి పసుపు రైతులకు మేలు జరిగే విధంగా పనిచేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి బాబా రామ్ గారు బీజేపీతోని చాలా అనుబంధంగా ఉండేటటువంటి వ్యక్తి వారి దగ్గరికి మేము హిమాచల్ ప్రదేశ్ కూడా రెండు సార్లు వెళ్ళి రిక్వెస్ట్ చేసి వారి సిఈఓ బాలకృష్ణ గారిని కూడా నిజామాబాద్కి తీసుకొచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టమని కోరడం జరిగింది పెట్టడానికి సుముఖంగా ఉన్నట్టుగానే చెప్పి చివరి నిమిషంలో ఎందుకో వారు మళ్ళీ పెట్టలేకపోయినారు మరి ఆ విషయాన్ని కూడా చేయవలసిందిగా మేము గౌరవ ఎంపీ గారిని కోరుతా ఉన్నాం రాజకీయాలకు అతీతంగా పాలక ప్రతిపక్షాల మందరం కూడా కలిసి పనిచేస్తేనే పసుపు రైతులు బాగుంటారు మరి ఆ విషయాన్ని మళ్ళొకసారి గుర్తు చేస్తూ పసుపుకు మద్దతు ధర తీసుకొని రావాలని చెప్పి ఎయిర్పోర్ట్ని తీసుకొని రావాలని చెప్పి అట్లానే పసుపు ఇంపోర్ట్స్ని దిగుమతులను తగ్గించి వీలైతే మొత్తానికి బంద్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ అందరికీ కూడా అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ